చండూరు పట్టణంలో చిన్న వర్షానికి సైతం రోడ్లు గుంతలమయంగా మారి రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయని బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు అన్నపర్తి యాదగిరి అన్నారు. చండూరు మున్సిపాలిటీలోని రోడ్లపై బుధవారం మధ్యాహ్నం 1:30 బీజేపీ నాయకులు నాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు అన్నపర్తి యాదగిరి మాట్లాడుతూ, చండూరు పట్టణ కేంద్రంలో చిన్న వర్షానికి సైతం రోడ్లపై గుంతలు ఏర్పడి నీరు నిలవడంతో వాహనదారులకు, ప్రజలకు రాకపోకలకు తీవ్ర అవరోధంగా ఇబ్బందులు కలిగిస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పాలకులకు, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోకపోవడంతో ఇలా వినూత్నంగా రోడ్లపై వరి నాట్లు వేసి నిరసన తెలపడం జరిగిందని తెలిపారు. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే రోడ్ల మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
కూడా ఎన్నికల హామీలను ఏది కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్ల దుస్థితి చూస్తే అస్తవ్యస్తంగా తయారైపోయింది. మరి గతంలో కంటే ఇప్పుడు ఇంకా ఈ రోడ్ల పరిస్థితి దారుణంగా మారిపోయింది. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డటువంటి చందంగా ఈరోజు చండూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి తయారైంది. చిన్నపాటి వర్షానికే ఈ రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారిపోతా ఉంది. మరి ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారి ప్రధాన అనుచరులమని చెప్పు తిరుగుతున్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోడ్లపైనే నడుస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ రోడ్లను చూస్తూ ఉన్నారు. మరి మంత్రి పదవి కావాలని చెప్పేసి అడిగేటువంటి నాయకులందరూ కూడా మరి మా రోడ్లన్నీ కూడా ఎందుకు బాగు చేయరని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నిస్తలేమని చెప్పేసి ఈ వేదిక నుంచి మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి. ప్రధానంగా ఈ యొక్క మున్సిపాలిటీలో డబల్ రోడ్లు వేస్తామని చెప్పారు. తక్షణమే ఈ యొక్క రోడ్లను ఏర్పాటు చేయాలి. ఈ రోడ్లను వేయనటువంటి పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చండూరు మున్సిపల్ శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.